అంటే వాడికి తెలియదు, కొత్త కదా. సీనియర్ ఉందంటే తీయాలి ఎన్నో.
పదిహేను ఇరవై సంవత్సరాలు
మళ్ళీ
కూడా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. నూతనంగా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అందరికీ కూడా ఇవ్వాలనేటువంటి తలంపుతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మా అందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం.
నీళ్లు పర్చూరు శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు గారికి, వంటి జిల్లా ఎస్పీ శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన హ్యాబిటేషన్స్ కలిగి ఉంది. సుమారుగా రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారంగా చూస్తే పదిహేను లక్షల ఎనభై ఆరు వేల జనాభా, ఎస్టీల జనాభా సుమారుగా ఫైవ్ పర్సెంట్ ఉంది. మన జిల్లాలో అక్షరాస్యత మనం చూసుకుంటే అరవై పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతంగా ఉంది.
ఫిషరీస్ సంబంధించి ఆక్వా రంగం కానీ ఇవన్నీ కూడా మన జిల్లాలో చాలా మంచి స్థానాలు ఉన్నాయి. వీటిని ఇంకా అభివృద్ధి చేస్తే కనుక వాళ్ళందరూ కూడా మన ప్రభుత్వం తోడ్పాటుగా ఉంటుంది ఖచ్చితంగా.
పేదవాడికి అందుబాటులో మంచి భోజనం ఉండాలన్న లక్ష్యంతో మూడు పూట్లా కూడా భోజనం అందించే దిశగా అయితే నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో పెట్టారో, రాబోయే రోజుల్లో ప్రతి మండలంలో కూడా పెట్టాలన్న లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తా ఉంది. ఆగస్టు నెలలో మళ్ళా గౌరవ ముఖ్యమంత్రి గారు చేతుల మీదుగా, వారి ఆదేశాల మేర మనందరి చేతుల మీదుగా కూడా నూట ఎనభై మూడు ఓపెన్ చేయబోతా ఉన్నాం. అవి కూడా కింద స్థాయిలో అందరికీ కూడా అందుబాటులో ఉండి ఇంకా మెరుగ్గా సేవ అందించే దిశగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పేదవాడు ఎప్పుడు కూడా ఆకలితో మరణించకూడదు, తపన పడకూడదు, బాధపడకూడదు లక్ష్యంతోనే ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అలాగే స్కిల్ సెన్సెస్ కూడా యువతకి నైపుణ్యత పెంచాలి. యువత మంచి భవిష్యత్తు ఇస్తే రాష్ట్రానికి, దేశానికి, ప్రాంతానికి భవిష్యత్తు ఉంటుందనే లక్ష్యంతోనే ఎప్పుడు కూడా పనిచేసే చంద్రబాబు నాయుడు గారు యువతకి ఒక ప్రణాళిక, అలాగే వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఈ యొక్క ఐదో సంతకం పెట్టారు. ఇవన్నీ కూడా మీ అందరికీ తెలుసు. దీంతో పాటు మనం ముఖ్యంగా ఈరోజు వివిధ శాఖలు ఉన్నాయి. ఇక్కడ అన్ని శాఖలకు కూడా ఈక్వల్గా ఇంపార్టెన్స్ ఉండి అన్ని శాఖలు కూడా సక్రమంగా పనిచేస్తేనే మనకి ప్రభుత్వానికి కానీ నాయకుడికి కానీ మంచి పేరు పేరు వస్తుంది. వివిధ రంగాలు, so we are talking about Panchayat Raj, R and B, fisheries, లేదా ఎక్సైజ్, లేకపోతే ఇరిగేషన్, ఎనీథింగ్. ఎందుకంటే ప్రతి ఒక్క దాంట్లో కూడా ఐసిడిఎస్ అంటే ఏది తక్కువ కాదు, ఏది ఎక్కువ కాదు. ఫైర్ కూడా ఒక అవసరమైనప్పుడు అది కూడా మంచి డిపార్ట్మెంట్. అన్ని డిపార్ట్మెంట్లు కూడా బాధ్యతగా పనిచేసి ఒక టీం వర్క్ చేస్తేనే జిల్లాకి కానీ ఆ ప్రాంతానికి అలాగే రాష్ట్రానికి కానీ మంచి పేరు వస్తుంది. తప్పకుండా అందరం కూడా టీం వర్క్ గా పనిచేసుకుంటూ ముందుకెళ్తూ ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే జిల్లాలో ఉన్న సమస్యలు తప్పకుండా గౌరవ కలెక్టర్ గారు కావచ్చు, గౌరవ మంత్రి గారు కావచ్చు, మాకు కానీ మీరు సకాలంలో మీరు మా దృష్టికి తీసుకొస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా, అది అవసరమైతే ఏ స్థాయి నాయకుడికి, అంటే అది వేరే మంత్రి డిపార్ట్మెంట్ అయితే ఆ మంత్రి గారితో, లేదు అది గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాల్సిన విషయమైనా కూడా తప్పకుండా తీసుకెళ్లి దాన్ని పరిష్కరించి ఈ ప్రాంత ప్రజలకి ఒక మంచి సుపరిపాలన ఇచ్చే దిశగా ఈ టీం అంతా కూడా పనిచేయాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తాను. గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనలను క్షేత్రస్థాయిలో తీసుకెళ్ళటానికి ఉపయోగపడే విధంగా ఈ యొక్క పరిచయ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం, ఒకరికి ఒకరు పరిచయంతో పాటు ఒక అవగాహన తెచ్చుకొని ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఏదైతే ఒక లక్ష్యంతో మనందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి, ఈ జిల్లాని నంబర్ వన్ గా తీసుకెళ్లాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే తపనగా ఉందో, ఏదైతే కరెక్ట్ గా చెప్పారో నియోజకవర్గంతో పాటు ఈ యొక్క జిల్లాని నంబర్ వన్ గా తీసుకెళ్లాలి అంటే ఈ జిల్లాల స్థాయిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అధికారిని అధికారులు కూడా చిత్తశుద్ధితో పనిచేస్తేనే సాధ్యమవుతుందని చెప్పేసి ఒక టీం వర్క్ గా అందరం కూడా పనిచేస్తేనే ఒక ప్రోయాక్టివ్ మోడ్ లో మనం ముందుకు వెళ్ళగలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడే మంత్రి వారు చెప్పినట్టుగా పన్నెండో తారీఖున చార్జ్ తీసుకున్న తర్వాత పదమూడో తారీఖున ఐదు అంశాల మీద సంతకాలు పెట్టారు. ఒకటి మెగా డిఎస్సి, ఈ రాష్ట్రంలో యువతకు ఉద్యోగం కల్పించాలనే లక్ష్యంతో పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు కల్పించే విధంగా ఒక మెగా డిఎస్సి. అలాగే ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో, ప్రజల్లో చాలా అపోహ ఉండింది, ఏమవుతుందా ఏంటా అనేది, దాన్ని పూర్తిగా రిపీల్ చేయడంతో పాటు ఏదైతే పాస్బుక్స్ అన్ని కూడా ఉన్నాయో అవి కూడా రీప్లేస్ చేసి మార్చే విధానంగా కూడా రూపకల్పన చేస్తా ఉన్నాం. నూతనమైనటువంటి పాస్బుక్లు కూడా వస్తాయి, అవి కూడా కలెక్టర్ గారి చేతుల మీదుగా నూతన కలెక్టర్ నూతనమైనటువంటి దస్తావేజులు అవ్వచ్చు, అలాగే పాస్బుక్ కూడా రాబోయే రోజుల్లో ఇవ్వబోతా ఉన్నాం. అలాగే పెన్షన్లు అందరికీ తెలుసు, ముప్పై ఐదు రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ రెండు వందల రూపాయలు చేసినా, రెండు వందల రూపాయలు వెయ్యి రూపాయలు చేసినా, వెయ్యి రూపాయలు రెండు వేలు చేసినా, రెండు వేల రూపాయలు మూడు వేలు చేస్తానని చెప్పిన ఈ రోజున దాన్ని నాలుగు వేల రూపాయలు చేసి ఏదైతే ఏప్రిల్ ఒకటిన ఎండాకాలంలో చెప్పి వర్షం పడుతుండగా మొన్న ఒకటో తారీఖున అందరు అధికారిని అధికారులు ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఇచ్చారు అంటే అది చంద్రబాబు నాయుడు గారి యొక్క సమయంలోనే జరిగింది. గతంలో కూడా ఈ రోజు కూడా వారు చెప్పినట్టుగా మూడు నెలలది కలిపి ఏడు వేలు ఇవ్వడం నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం. దాంట్లో పాలు పంచుకున్న మీ అందరికి కూడా నేను ఒక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఎలాగైతే ప్రతి పేదవాడికి కూడా తినడానికి తిండి
కలిసికట్టుగా పనిచేసి ఇందాక కలెక్టర్ గారు చెప్పారు, అన్ని జిల్లాల్లో కంటే మన జిల్లాకి మంచి పేరు రావాలంటే మనందరం కూడా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇవాళ కూర్చోటానికి మనందరం కూడా ప్రత్యేక కార్యక్రమంతో పాటు రెండు మూడు విషయాలు మనందరం కూడా చర్చించుకోవాలి. ముఖ్యంగా రేపు అగ్రికల్చర్ సీజన్ బిగిన్ అవుతుంది. మనకి అగ్రికల్చర్ సీజన్, అట్లానే డ్రింకింగ్ వాటర్, ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ ఒకటి తెప్పించుకోవాల్సిన అవసరం ఉంది, బాధ్యత ఉంది మనకి. అదేవిధంగా రేపు సీజన్కి ఏదైతే అవసరమో ఎక్కడెక్కడ అయితే కాలువలకి రేపు వర్షం వచ్చిన తర్వాత కాలువల్లో నీళ్లు పారాలి. చాలా చోట్ల గడిచిన ఐదారు సంవత్సరాల నుంచి పూడిక తీయల, చాలా ఇబ్బంది ఉంది. మన ఈ మధ్య ముఖ్యమంత్రి గారు ఆ పూడిక తీసే కార్యక్రమం ఎక్కడెక్కడ మనం ఎస్టిమేట్ చేయాలో అవన్నీ కూడా ఇమీడియట్ గా పనులకి ఏదైనా ఉంటే కనుక అవి ఒకటి ఇమీడియట్ గా టేకప్ చేయమన్నారు. గడిచిన ఐదు సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా ఒక్క చాటు కూడా ఆర్అండ్బి రోడ్లలో తట్ట మట్టేసిన పాపానికి లేదు. వాటిని కూడా ఇమీడియట్ గా తీసుకున్నారు. వీటి మీద కలెక్టర్ గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఎక్కడైతే ఇమీడియట్ గా అవసరం ఉందో అవన్నింటిని కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. వీటి మీద ముఖ్యంగా ఇంకోటి వచ్చేసరికి పవర్కి సంబంధించి మొన్న ఈ మధ్య రెండు మూడు చోట్ల కంప్లైంట్లు వింటా ఉన్నాం. మన ఎస్సీ గారికి వచ్చేసరికి జిల్లా మొత్తం కూడా ఒకే ఎస్సీ గారు ఉన్నారండి. ఈ మనం మీటింగ్ పెట్టేటప్పుడు ముందే రెండు మూడు రోజులు ఇంటిమేట్ చేసి ఆ ఎస్సీని కూడా ఇక్కడ పిలిపించుకోవాలి. ఈసారి నుంచి అదొకటి చూసుకోండి. పవర్ కూడా మనం twenty four hours house holders power ఇవ్వటం కానీ, అదేవిధంగా అగ్రికల్చర్ కనెక్షన్స్ కూడా మన ముఖ్యమంత్రి గారు నిర్ణయంతో పాత పెండింగ్ ఉంటే నలభై ఆరు వేల కనెక్షన్స్ కూడా రిలీజ్ చేయమన్నాం. వాటిని కూడా ఇమీడియట్ గా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎవరైనా ఉన్నారా? పని చేయడం స్టార్ట్ అయినా సరే పని చేయలేం. వర్షం పడకముందే వీటన్నిటిని కూడా రెడీ చేసి రైతులకు అందించాలి. ఆ రోజు ఒకరికి ట్రాన్స్ఫార్మర్ ఇచ్చి ఒకరు పోలీసు చేయకుండా అట్లాంటివన్నీ లేకుండా చూడాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇంకోటి వచ్చేసరికి ఈ జిల్లాలో చాలా ఇబ్బందికరమైన సమస్య ఏంటంటే గొల్లకమ్మ గేట్ చాలా విమర్శకి దారితీసింది అది. ఎందుకంటే అది చాలా తక్కువ ఖర్చుతో పని, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొన్నారు రైతులు. దాని కింద దాదాపు తొంభై ఎనభై నుంచి తొంభై వేల ఎకరాలు సాగు చేస్తా ఉన్నారు రైతులు. అదేవిధంగా దాని కింద ఆ చేపలు పట్టుకొని జీవనం కొనసాగించే వారి కుటుంబాలు రెండు వేల పైన ఉన్నారండి. వాటిని కూడా వాళ్ళందరూ కూడా గడిచిన రెండు మూడు సంవత్సరాల నుంచి నష్టపోయారు.
గుండ్లకమ్మ ఈ గారా, ఎస్సీ గారు, వీటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఇమీడియట్ గా మొన్న మీరు మంత్రి గారి దగ్గరకు వచ్చారు కదా.
మనం చాలా సీరియస్గా మ్యాటర్స్ తీసుకుని మన మన మధ్యలోనే మినిస్టర్ గారు ఉన్నారు. అది కూడా మనం మినిస్టర్ గారు ఏం చెప్తారో చూసి ఆ పాలసీ ప్రకారం మనం ముందుకు పోవాలి. Yesterday only white paper on energy కూడా రిలీజ్ అయ్యింది. So I congratulate honourable minister for getting the white paper release. అదేవిధంగా అఫ్కోర్స్ మన రెవెన్యూ శాఖ మంత్రులు గారు కూడా ఇక్కడే ఉన్నారు. మళ్ళీ మనకి రెవెన్యూ ఏదైతే రావాలో స్టేట్కి ఎఫెక్టివ్గా, అంటే లాసెస్ లేకుండా, ట్రాన్స్మిషన్ లాసెస్ లేకుండా ఎఫెక్టివ్గా ఎంత ఎట్లా రికవర్ చేయాలనేది కూడా ప్రతి ఒక్కళ్ళు ఆలోచన చేయవలసిన అవసరం ఉంటుంది, particularly revenue raising in departments. ఫైనల్గా ఏంటంటే infrastructure and investment. Infrastructure and investment అనేది it's a chicken and egg story. Infrastructure లేకపోతే ఇన్వెస్ట్మెంట్ రాదు. ఇన్వెస్ట్మెంట్ రారు రావట్లేదు అంటే మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయము. ఈ రెండు లేనప్పుడు మనకి ఇండస్ట్రీ ఉండదు, ఫ్యాక్టరీ ఉండదు. ఇండస్ట్రీ ఫ్యాక్టరీ లేనప్పుడు మనకి జాబ్స్ ఉండవు. కాకపోతే జాబ్స్ కోసం వెయ్యి కళ్ళతో లక్షలాది మంది యువకులు వెయిట్ చేస్తున్నారు. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం ఇప్పుడు ఏదైతే బాపట్ల జిల్లాలో ఉన్నామో ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. అన్ని డిపార్ట్మెంట్లు, ముఖ్యంగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లు అండ్ మెడికల్ హెల్త్, వీటి మీద we have to concentrate. Finally, my passionate subjects are primary health, primary education, skill development. Whenever I meet any officer, I will be talking about these three things. Please bear with me. My style of talking it is different, but I will concentrate on primary education, primary health, skill development, M S M E. So we came to listen to you uh, at this ikkada. Uh, Thank you very much, Collector.